హాయ్ అండి, welcome to our channel Ramanasri Nellore. ఈరోజు నేను కీమా చేయబోతున్నానండి.
చూసారు కదండి, మటన్ కీమా చేస్తున్నాము. నేను పావు కిలో కీమా తీసుకున్నానండి. ఫస్ట్ మనము ఉప్పు వేసుకుందాం. చూడండి, పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి అండి. నెక్స్ట్ పసుపు అండి, కొంచెం కారం, ఆయిల్ అండి, జీలకర్ర. ఫస్ట్ మనమండి ఇవన్నీ కొంచెము ఆవటిల్చుకుందామండి కడాయిలో. ఆవటిల్చుకొని నెక్స్ట్ మనం కడాయి పక్కన పెట్టేసి కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్లో మనము వెజిటేబుల్ వేసి వండుతున్నాం కదండి. ఈ కీమా చేసేటప్పుడు మీరు ఇప్పుడు పావు కిలో కీమా తెచ్చుకున్నారనుకో, కొంచెం మనం వెజిటేబుల్ వేసుకొని చేసుకోవాలి, సరిపోదు అందరూ ఉన్నారు అనుకున్నప్పుడు అండి, బంగాళదుంప కానీ, చిక్కుడుకాయ కానీ, దొండకాయ కానీ, ముల్లంగి ఏది వేసుకున్నా చాలా బాగుంటుందండి కీమాలో. క్యాబేజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటది. ఈ రోజు నేను చిక్కుడుకాయ వేసి చేస్తానండి. ఎలా చేస్తానో చూడండి మీరు. మనకి ఇక్కడ మటన్ బాయిల్ అవుతుంటది, పక్కన కడాయిలో పక్కన బాయిల్ అవుతుంటది. ఇక్కడ మనం కుక్కర్ పెట్టుకున్నాం కదా, కుక్కర్లో సరిపడా ఆయిల్ వేసుకుందాం. రెండు లవంగాలండి. చూడండి, సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు. మీరు ఇప్పుడు ఇలా నాన్ వెజ్ చేయాలనుకున్నప్పుడు కుక్కర్లో పెట్టుకోండి. వెజిటేబుల్ కూడా మనం డైరెక్ట్ పచ్చి చేస్తాం కదండి. ఇలా కుక్కర్లో పెట్టుకున్నాం అనుకో రెండు విజిల్కి అయిపోద్దండి. ఇప్పుడు మనం ఒక ఐదు విజిల్ పెట్టామనుకో బాగా చక్కగా జ్యూసీ జ్యూసీగా అయిపోద్దండి. మటను వెజిటేబుల్ వేస్తాం కాబట్టి చాలా బాగుంటదండి, ఉడికిపోద్ది. మీరు కూడా సేమ్ నేను చెప్పే ప్రాసెస్ లో చేసుకోండి. ఎప్పుడైనా సరే మటను ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేసుకోకుండా డైరెక్ట్ వేసారనుకో కొంచెము మటను నీచు వాసన వస్తుందండి, స్మెల్. అందుకని మనం పక్కనే ఇలా ఉప్పు, పసుపు, కారము, కొంచెం ఆయిల్ వేసి పెట్టామనుకో ఇలా అంతా పక్కన కుక్ అవుతుంటదండి, ఇలా బాయిల్ అవుతుంటది. ఇంకా మనం పక్కన కుక్కర్లో తాలింపు రెడీ చేసుకున్నాం అనుకో చాలా బాగుంటదండి కర్రీ. నేను చేసే ప్రాసెస్ లో చేయండి మీరు, చాలా బాగుంటది. సరేనా అండి? కొంచెం సన్నగా దో దోరగా వేయించుతామండి. చూసారు కదండి, బాగా వేగిపోయింది చూడండి ఉల్లిపాయలు. ఎప్పుడైనా ఇలా వేగిపోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఇలా పచ్చివాసన పోయేదాకా బాగా ఇలా వేయించుకోవాలండి ఉల్లిపాయల్ని. చూసారు కదా, వేగిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇవ్వండి మూడు టమాటాలండి, ఇవి కట్ చేశాను. ఈ మూడు టమాటాలు సరిపోతాయండి. మనం పావు కిలోవే కదా తీసుకుంది కైమా, అందుకని పావు కిలోకి సరిపోతాయండి ఇవి. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే కర్రీ తీయగా అయిపోద్దండి, అంత వేసుకోవద్దు. మూడు టమాటాలు సరిపోతాయి. మీకు కరెక్ట్గా అన్ని చెప్తున్నానండి ఎలా ఎలా వేసుకోవాలండి. ఎక్కువ తక్కువ వేసుకుంటే టేస్ట్ ఉండదండి కీమా. ఇప్పుడు మనం కావాల్సిన కారం, ఉప్పు అన్ని వేసుకుందాము. ఆ ఫస్ట్ మనం ఇక్కడ హాఫ్ స్పూన్ కారం వేసాం కదండి, ఇప్పుడు ఒకటిన్నర వేసుకుందామండి. అప్పుడు రెండు అయిపోద్ది. చూడండి, కొత్త కారం అండి, బాగా కలర్ఫుల్గా ఉంది చూడండి. పసుపు అండి, కొంచెం ఉప్పు.
చూసారు కదా, ఇవి ఉప్పు కారము పసుపు వేసినాక మనము ఇవి కట్ చేసి పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్ చిక్కుడుకాయ. ఇవి పావు కిలో ఉంటాయండి. సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇవి వేసేద్దామండి. డైరెక్ట్ పచ్చి వేసేస్తున్నానండి, మనం ఏమో బాయిల్ చేయలేదు. చూసారు కదండి, ఇంతే. ఒక ఐదు నిమిషాలు మనం ఇలా ఉంచుదామండి. నెక్స్ట్ మిగతా ప్రాసెస్ చెప్తాను. చూసాం కదండి, ఇలా చిక్కుడుకాయలు టమాటాలు అన్నీ ఉప్పు కారం బాగా పట్టేసినాయి కదండి. ఇప్పుడు మనము ఈ పక్కన బాయిల్ చేసాం కదా కీమా, అది కూడా వేసేద్దాం. చూడండి మొత్తం ఇలా బాయిల్ అయిపోయిందండి. చూసారు కదా, ఇప్పుడు ఇది మొత్తం ఇది ఇంట్లో వేసేద్దాం. ఇలా చేసుకున్నాం అనుకోండి కర్రీ మనకు రైస్ లేకి, చపాతీ లేకి, పుల్కా లేకి చాలా బాగుంటుందండి. రాగు చంగట్లేకి వాటిలేకి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఒకే ఇలా కర్రీస్ కాకుండా ఇలా వెరైటీ వెరైటీ చేసుకోండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసేద్దామండి. చూసారు కదా, ఇప్పుడు మనము నీళ్ళు పోసామనుకో ఇవన్నీ ఈవెన్గా బాగా కుక్ అవుతాయండి. చూసారు కదండి, ఇప్పుడు మనము కుక్కర్కి అన్ని నీళ్ళు పోసేసాం. ఇప్పుడు విజిల్ పెట్టేద్దాం. విజిల్ పెట్టేసామండి. ఇప్పుడు ఐదు విజిల్ రానిద్దామండి, తర్వాత కుక్ అయిపోద్ది. చూసారు కదండి, విజిల్ అయిపోయింది. చూడండి, ఈవెన్గా అంతా కుక్ అయింది. ఇప్పుడు మనము గ్యాస్ వెలిగించేసి ధనియాల పొడి అండి, ఇది నేను చెప్పాను కదా, కొబ్బరి లవంగాలు ధనియాలు మిక్సీ పట్టిన పౌడర్ అంటే ఇది నేను ప్రతి కర్రీలో వేస్తాను. కొత్తిమీర ఇంతేనండి. కొంచెం కుక్ అవుద్ది, అది బాగా దగ్గరికి అయిపోతుంది, అప్పుడు మళ్ళీ చూపిస్తాను. చూసారు కదండి, చూడండి కుక్ అయిపోయి మొత్తం అయిపోయింది. ఆయిల్ అంతా చూడండి పైకి వచ్చేసింది. చూసారా, ఇలా మీరు కూడా ట్రై చేయండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. కర్రీ అయిపోయింది. చూసారు కదండి, కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా మటన్ కీమా అండి, చిక్కుడుగా వేసి వండాను. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానండి, సరేనా అండి. Okay, bye.